విద్యార్థులందరికీ శుభోదయం. మనం ఈ వారం గ్రామర్ చెప్పుకుందాం. గ్రామర్ అంటే ఏంటి? వ్యాకరణం. వ్యాకరణంలో ఒక అంశమైనటువంటి భాషా భాగములు చెప్పుకుందాం. భాషా భాగములు అంటే భాషలోని భాగములే భాషా భాగములు. ఏమా అయితే భాషలో పదజాలాన్ని మనం భాషా భాగాలు అని అంటాం. అయితే మీకు ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటాం కదా, అది అంటే నౌన్, ప్రొనౌన్, యాడ్జెక్టివ్, వర్బ్ ఇవన్నీ వస్తాయి కదా, అవి భాషా భాగాలు మనకి తెలుగు భాషలో ఐదు ఉంటాయి. అది నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయము. ఒక్కొక్కటి మనం చూద్దాం. మొట్టమొదటిది నామవాచకము. నామము అంటే పేరు. ఏ ఏ పేర్లు చెప్పచ్చు? వస్తువుల యొక్క, మనుషుల యొక్క, జంతువుల యొక్క, పక్షుల పక్షుల యొక్క, ప్రదేశాలు. ఏదైనా సరే ఒక పేరు ఉంది అంటే జాతి, జాతులు కూడా అంటే భారత జాతి ఉందనుకోండి, అది నామవాచకం. అలా ప్రతిదీ మనం పేరు పెట్టాము అంటే అది నామవాచకం అవుతుంది. నామం అంటే పేరు. ఈ నామవాచకానికి మరి ఒక పేరు విశేష్యము. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు తరగతిలో, ఇలా రమ్మ అంటే ఎవరు వస్తారు? ఎవరు రారు. పేరు పేరు పెట్టి ఇలా రా నువ్వు అని పిలిచామనుకోండి, రాము ఇలా రా, గోపి ఇలా రా అని పిలిస్తే ఆ ఎవరైతే ఆ పేరుందో అంటే విశేషంగా నిర్మ నిర్ణయించబడింది. అంతమంది పది మంది పదిహేను మందిలో ఒక పిల్లవాడిని పిలుస్తున్నాం అంటే అతని పేరుని పెట్టి పిలుస్తున్నాం కాబట్టి దీనికి ఇంకొక పేరేంటి? విశేష్యము. నామవాచకానికి మరి ఒక పేరు విశేష్యము. నామవాచకం అంటే అది డెఫినేషన్ ఏం చెప్పాను? పేర్లను తెలియజేయనిది. ఏమి ఏ పేర్లు? ఏవైనా సరే మానవుల యొక్క, జంతువుల యొక్క, పక్షుల యొక్క, ప్రదేశాల యొక్క ఏవైనా సరే పేర్లు తెలియజేసేది నామవాచకము. రెండవది చూడండి, రెండవది సర్వనామము. సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడబడింది, అంటే సర్వదా ఉపయోగించబడేది. ఇప్పుడు రాము మంచి బాలుడు అని చెప్పాను, అంటే రాముకే చెందుతుంది అది. ఏమి అతడు మంచి బాలుడు అంటే అతడు అంటే ఎవరైతే అబ్బాయి ఉన్నారంటే సర్వదా ఎక్కడైనా మనం ఉపయోగించదగింది సర్వనామము. అంటే నామవాచకం అస్తమానం మనం ఉపయోగించలేము కాబట్టి నామవాచకానికి బదులుగా వాడబడేది సర్వనామము, సర్వదా ప్రయోగింపబడినది. దాని డెఫినేషన్ ఏంటి? నామవాచకమునకు బదులుగా వాడబడినది సర్వనామము. ఉదాహరణ అతడు, ఆమె, అది, అవి, ఇవి, వారు, వీరు, ఇవన్నీ కూడా సర్వనామం. ఏమా ఇంకా మనకి మూడోది విశేషణము. విశేష్యతి అంటే విశేషణంగా చెప్పడం. ఒక మనిషి యొక్క కానీ లేదా ఒక పక్షి యొక్క కానీ ఎవరి ఎవరైనా లేదా సర్వనామం యొక్క కానీ ఒక గు ఒక ఏదైనా ఒక పర్సన్ గురించి విశేషముగా విశేషణం చే చెప్పడం అది మనకి విశేషణం అవుతుంది. అంటే ఏంటంటే నామవాచకము యొక్క సర్వనామం యొక్క గుణాన్ని తెలియజేసేది. గుణము అంటే క్వాలిటీ, అంటే నామవాచకం యొక్క సర్వనామం యొక్క గుణాన్ని తెలియజేసేది విశేషణము. చూడండి, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను విశేషణానికి. బ్రాహ్మణోత్తముడు అంటే ఏంటి? బ్రాహ్మణులలో ఉత్తముడు అని అర్థం. ఇక్కడ బ్రాహ్మణుడు అనేది ఏంటి? నామవాచకము. ఉత్తముడు అనేది విశేషణము. అతని యొక్క గుణాన్ని చెప్తున్నాం అక్కడ, ఉత్తముడు అనే గుణాన్ని చెప్తున్నాం. రెండో చూడండి ఎగ్జాంపుల్, తెల్ల గుర్రం నల్ల మచ్చలతో ఉంది. గుర్రము అనేది నామవాచకం. ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? విశేషణం. తెల్ల గుర్రం నల్ల మచ్చలతో ఉంది, అక్కడ దాని యొక్క రంగును చెప్తున్నాం, దాని మీద ఉన్నటువంటి మచ్చల రంగును కూడా చెప్తున్నాం. అది విశేషణం. తెల్ల నల్ల అనేది విశేషణం. నీవు మంచివాడవు, నీవు మంచివాడివి అని చెప్పాను. మంచితనం, మనలో మంచితనం ఉంది, మన యొక్క గుణం అది, అది విశేషణము. గోపి ధనవంతుడు అని చెప్పాను. ఇప్పుడు ధనవంతుడు అనేది ఏమవుతుంది? విశేషణము. ఇలా మనం విశేషణాలు గుర్తిస్తామట. అంటే నామవాచకం యొక్క సర్వనామం యొక్క గుణాన్ని తెలియచేసేది విశేషణము. చూడండి, తర్వాత మనం నాలుగోది చాలా ముఖ్యమైనది, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటాం. సర్వేంద్రియాణం అంటే అన్ని ఇంద్రియాల్లోకి మనకి నయనం ప్రధానం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. నయనం అంటే ఏంటి? కన్ను. మనకి అన్ని అవయవాళ్ళ కన్ను చాలా, ప్రతి అవయవము కూడా మనకి ముఖ్యం, ప్రాముఖ్యత ఉంటుంది. కానీ కన్నుకి ఇంకా ఎక్కువ, ఎందుకని మనం చూడాలి కదా. అలాగే భాషా భాగాల్లో క్రియకు అంత ప్రాధాన్యత ఉందట. క్రియ అంటే ఏంటి? మనకి పనిని తెలియజేసేది క్రియ. మనకి క్రియ అనే పదం సంస్కృత పదమట. దానికి అర్థం ఏంటంటే క్రియాధాతువు అంటామట. అంటే ధాతువును తెలియజేసేది క్రియ అని అర్థం, అంటే పనులను తెలియజేసేది. ఏమి అయితే ఈ క్రియ ఎలా ఏర్పడుతుందంటే కాల పురుష లింగ వచనాలను సూచిస్తుంది. కాలాన్ని సూచిస్తుంది, పురుషుల్ని, వచనాలని, లింగాలను కూడా సూచిస్తుంది. క్రియ అంటే ఏంటి? పని అని చెప్పుకున్నాం. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. వింటున్నారు అని చెప్పాను. వినడం అనేది ఒక క్రియ, అక్కడ పని జరుగుతుంది. వింటున్నారు. ఇక్కడ ఏమేమి చెప్పుకున్నాం మనం? వచనం వచ్చింది. వింటున్నాడు అన్నానా, వింటున్నారు? ఏకవచనమా బహువచనమా? ఏకవచనం అంటే సింగులర్, బహువచనం అంటే ప్లూరల్. ఇక్కడ నేనేం చెప్తున్నా? వింటున్నారు, బహువచనం అంటే వచనం వచ్చింది. కాలం, కాలము అంటే ఏంటి? భూత, భవిష్యత్, వర్తమాన ధర్మకాలాలను చెప్పుకున్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది? వింటున్నారు, వింటూ ఉన్నారు, వర్తమాన కాలం. చూసారా? వింటున్నారు.
పురుష అంటే ఏంటి? ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అనేవి వస్తాయి మనకి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు సర్వనామంలో భాగం అన్నమాట. అంటే మీకు ఇంగ్లీష్లో first person, second person, third person ఉంటుంది కదా. ఇక్కడ వింటున్నారు అనేది ఏంటి? మధ్యమ పురుష, వాళ్ళు వింటున్నారు అని చెప్తున్నాం. లింగము, అక్కడ స్త్రీలు కానీ పురుషులు కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వింటున్నారు అని చెప్తున్నాం. చూసారు, ఒక క్రియాపదానికి నాలుగు అంశాలు ఉన్నాయి. లింగ, వచన, లింగ, వచన, కాల, పురుషులు. క్రియ అంత ప్రాధాన్యత ఉంది భాషా భాగాల క్రియకి చాలా ఇంపార్టెంట్ ఉంది. క్రియ అంటే ఏంటి డెఫినేషన్ ఒకసారి చూడండి. క్రియ అంటే పనిని తెలియచేయునది. ఏ పనైనా సరే, నవ్వడం, ఏడవడం, కూర్చోవడం, తినడం, పడుకోవడం, గెంతడం, ఆడడం, ఇవన్నీ క్రియాపదాలు. వీటిని మనం ఏమంటామంటే క్రియలు అని అంటామన్నమాట. ఇంకా ఐదవది అవ్యయములు. అవ్యయములు అంటే ఏం చెప్పుకున్నాం? లింగ వచన విభక్తి శూన్యాని అవ్యయాని. లింగ వచన విభక్తి శూన్యాని అవ్యయం అవ్యయాని అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఏంటి? లింగ వచన విభక్తుల్లో లేని పదాలు అవ్యయ పదాలు. కొన్ని ఎగ్జాంపుల్స్ చూ చూపిస్తాను చూడండి. అంటే ఏంటంటే స్వతంత్ర ప్రయోగ అర్హత లేనివి అంటే వాటిని మనం స్వతంత్రంగా ఉపయోగించలేం. నేను ఇప్పుడే వచ్చాను అన్నాను, వచ్చాను మనం స్వతంత్రంగా ఉపయోగించవచ్చు, దానికి ఏ పదాలు చేర్చక్కర్లేదు. నేను స్వతంత్రంగా ఉపయోగించవచ్చు, ఏం చేర్చక్కర్లేదు. నేను ఇప్పుడే వచ్చాను కానీ అతడు రాలేదు అన్నా, అక్కడ కానీ అనేది మనం కానీ అని అన్నాను అనుకోండి, ఒక పదం సింగిల్గా పలికామనుకోండి, వర్డ్ యూజ్ చేస్తే సింగిల్గా దానికి ఏదో ఒకటి చేర్చాలి, ఇటో అటో. కానీ ఏంటి, కాబట్టి ఏంటి, అవును కావున ఏంటి, అలా మనం స్వతంత్రంగా ఉపయోగించలేని పదాలే అవ్యయ పదాలు. ఇంకా ఈజీగా చెప్పాలంటే మీకు కంజంక్షన్, ప్రపోజిషన్ వర్డ్స్ ఉంటాయి కదా ఇంగ్లీష్లో, అవన్నీ కూడా మనకు అవ్యయ పదాల్లోకి వస్తాయి. కొన్ని ఎగ్జాంపుల్స్ చూ చూపిస్తాను చూడండి. కానీ, కావునన్, కాబట్టి, ఆహా, ఓహో, ఆహా తాజ్మహల్ ఎంత అందంగా ఉంది, ఓహో అక్కడ చాలా పెద్ద చెట్టు ఉంది, అలా చెప్తామాట. ఆశ్చర్యార్థకాన్ని తెలియజేసే పదాలు అక్కడ, ఇక్కడ, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఇలాంటి క్వశ్చన్ క్వశ్చన్ ట్యాగ్స్ కూడా ఉంటాయి కదా, అంటే ప్రశ్నార్థక పదాలు కూడా, అవి కూడా మనం అవ్యయ పదాల్లోకి చేరుస్తాం. ఇప్పుడు అవ్యయ పదానికి అవ్యయాలకి డెఫినేషన్ చూడండి. లింగ వచన విభక్తుల వలన మార్పు చెందని పదాలు. లింగ వచన విభక్తులు లేని పదాలు అంటే అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, లింగము అంటే జెండర్స్, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఇప్పుడు రమ వచ్చింది కాబట్టి నేను వచ్చాను అన్నాను, అక్కడ కాబట్టి అనే పదం మారదు అమ్మాయి. అక్కడ అబ్బాయి కూడా అంతే, రాము వచ్చాడు కాబట్టి నేను వచ్చాను, మీరందరూ వచ్చారు కాబట్టి నేను వచ్చాను. అంటే చూడండి, సింగులర్ అయినా ప్లూరల్ అయినా అమ్మాయి అయినా అబ్బాయి అయినా మార్పు చెందవు ఈ పదాలు అనేవి. నీవు ఎక్కడికి వెళ్ళావు అని అడిగాను, ఎక్కడ? ఆ అబ్బాయిని అడిగాను, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని. మీరందరూ ఎక్కడికి వెళ్ళారు అన్నాను. అంటే ఎక్కడైనా పదం మారట్లేదు, ఎక్కడు, ఎక్కడిది, ఎక్కడూరు అలా మారట్లేదు. అలా మారని పదాలన్నీ కూడా అవ్యయ పదాలు అవుతాయి. ఏమా లింగ వచన విభక్తుల వలన మార్పు చెందిన పదాలు. సో భాషా భాగాలు ఎన్ని చెప్పుకున్నాం? ఐదు. నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయము. ఈ ఐదు చక్కగా చదవండి. మీరు వినండి ముందు, తర్వాత నోట్స్ రాయండి. ఏమో నోట్స్ రాసి పంపించండి. మళ్ళీ మనం నెక్స్ట్ క్లాస్ కలుసుకుందాం. బాయ్ నాన్న.